తెనాలి రూరల్ మండలం కొలకలూరు గ్రామంలో రాజ్యలక్ష్మి సమేత చెన్నకేశ్వర స్వామి వారి కళ్యాణ మండపం ప్రాంగణంలో బుధవారం ప్రవాస ఆంధ్రుల సహకారంతో విప్ర కార్యక్రమాన్ని నిర్వహించారు నెల్లూరు జిల్లాకు చెందిన ప్రవాస ఆంధ్రులు చిట్టమూరు రుక్మిణమ్మ రామిరెడ్డి మధుకిరణ్ రెడ్డిల ఆర్థిక సహకారంతో నిర్వహించిన కార్యక్రమానికి సీతారామ ధార్మిక సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు దివి అనంతబాబు అధ్యక్షత వహించారు ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర అర్చక సమాఖ్య ఆర్గనైజింగ్ సెక్రటరీ టి అనంతాచార్యులు మాట్లాడుతూ పేద అనేక సహాయ సహకారాలు అందించి వారి కుటుంబాలకు భరోసాగా నిలుస్తున్న ప్రవాస అన్నారు ధార్మిక సంస్థ ద్వారా ప్రవాస ఆంధ్రులను ప్రోత్సహించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న అనంతబాబు కృషి శ్లాఘనీయమన్నారు ఆధ్యాత్మిక ప్రచారకర్త ప్రముఖ ఆగమ పండితులు దివి వికనస ఆచార్య స్వామి మాట్లాడుతూ కొలకలూరు గ్రామంలో విప్ర సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం విశేషమన్నారు నేటి సమాజంలో లోక సహితాన్ని పురహితాన్ని కోరుకుంటూ భగవత్ సేవలో జీవితాలను వెళ్లబుచ్చుతున్న బ్రాహ్మణ జాతికి సేవలందిస్తున్న ధార్మిక సంస్థ ఆలోచనలు కృషి పుణ్యప్రదమన్నారు కార్యక్రమంలో ప్రవాస భారతీయుల పండిత దివి లక్ష్మీ నరసింహాచార్యులు చిన్నకేశవ స్వామి ఆలయ అర్చకులు డివి సీతారామాచార్యులు ఆధ్యాత్మిక ప్రవచన కారిణి దివి లావణ్య వైకానస సేవా సంఘం అధ్యక్షులు డాక్టర్ మేడూరి శ్రీనివాసమూర్తి వైకానస దివ్య సిద్ధాంత వివర్ధిని సభ ఉపాధ్యక్షులు డాక్టర్ ఎన్ వేణుగోపాల్ వైకానస నవరక్ష వాహిని అధ్యక్షులు రత్నాకరం రామ మనోహర్ బ్రాహ్మణ పరిషత్ అధ్యక్షులు రామగోపాల్ వైకానస సేవా సంఘం ఉపాధ్యక్షులు హరిబాబు అర్చకులు దివి శ్రీనివాస వరప్రసాద్ డాక్టర్ దివి శ్రీనివాస్ డాక్టర్ మురళీకృష్ణ రఘురామాచార్యులు దివి శ్రీమాన్ తదితరులు ప్రసంగించారు ఈ సందర్భంగా నలభై ఐదు మంది పేద బ్రాహ్మణ కుటుంబాలకు లక్షన్నర రూపాయలు విలువ చేసే నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు ఈ సందర్భంగా చిన్నకేశవ స్వామి వారికి విశేష పూజలు జరిపి వేద పారాయణం నిర్వహించారు ఎవరు దాత ఎవరు దానం పొందేది ఎవరు దోచేది ఎవరు దోచుకునేవాడు ఎవరు ప్రేమించేది ఎవరు ఎవరు ఇదంతా కూడా పరమాత్మ చేస్తూ ఉంటాడు ఆ మనం చేసేటువంటి దాన్ని మన చేత చేయించేది కూడా పరమాత్మే ఆ పొందేవాడు కూడా పరమాత్మ అటువంటి పరమాత్మ మనకు అందించినటువంటిది నారాయణుడి యొక్క సన్నిధానం ఇది నారాయణ నీరు అర్థం వస్తుంది ఆ నీటి నీరు లేకపోతే జలం అనేది లేకపోతే ఏ పదార్థం కూడా మనకు అందదు అన్ని పదార్థాలు కూడా మనం ఈ వస్తువును ధరించామంటే వచ్చేటువంటి ఆ నూలు కూడా నీరు లేకపోతే ఆ నూలు అందించేటువంటి మొక్క బతకచ్చు మనం కూడా నీరు లేకపోతే మనం వచ్చినాం అటువంటి ఆ పరమాత్మానికి చెప్పిన పదార్థాలతో కూడిన ఆ స్వయం పాకం అనేది ఏదైతే ఉన్నదో దాన్ని రోజున లోకహితాన్ని కాంక్షించి మనం ప్రతిరోజు కూడా పరమాత్మ దగ్గర సేవలు చేస్తూ అట్లాగే కురముల యొక్క హితాన్ని కాంక్షించి సేవలందించే పురోహితులు అర్చకులు అందరికీ కూడా ఈ రోజున ఈ యొక్క విప్ల పూజా కార్యక్రమంగా ఒక ఏర్పాటు చేసి శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ద్వారా మా చిరంజీవి అనంత చేసే కార్యక్రమానికి ప్రధమంగా ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తున్నాం భోగము దానము ఎరుగని హీయుని ధనము మనకున్న ధనాన్ని దారిద్యాన్ని అనుభవించకుండా హాయిగా సుఖంగా జీవనయాత్ర చేయాలి అంతేకాదు మనకు దానిలో లేదనకుండా దాన ధర్మానికి వెయ్యాలి తాను అనుభవించకుండా దాన ధర్మానికి వేయకుండా ఉన్నటువంటి ఆ ధనం ఉన్నదే జోలికి ఏమవుతుందో దొంగల పాలు రాజుల పాలు అలాగే గోవులకి ఇచ్చిన దానం అంటే దానం అంటే గిడ్డి కానీ ఏదైనా అవ్వచ్చు అలాగే బ్రాహ్మణులకి ఇచ్చిన సహకారం ఎప్పుడు మనం ఏంటంటే మనం రక్షిస్తూ మన ఎప్పుడు కార్యక్రమాలు చేస్తున్నందుకు మీకు ఆ స్వామి గారు ఆయురారోగ్యాలతో ఇచ్చి అపారాన్ని కోరుకుంటున్నాం